November 5వ తేదీ కార్తీక పౌర్ణమి. కార్తీక మాసం శుక్లపక్షంలో 15వ రోజును కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ రోజున శివుణ్ణి, విష్ణువును పూజిస్తారు. ఈ రోజున మనం చేసే ప్రతి ఒక్క పని కూడా విశేషమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో 365 ఒత్తులను మనం వెలిగించడం ద్వారా ఏడాది పాటు దీపారాధన చేసిన పుణ్యఫలం మనకు కలుగుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులను మీ ఇంటి యజమాని అంటే మీ యొక్క భర్త వెలిగించడం ద్వారా విశేషమైన ఫలితం ఉంటుందండి. ఈ రోజున ఇంటిలోని పురుషులు, ఇంటి యజమాని పట్టు వస్త్రాలను అంటే పట్టు పంచ, కండువ ధరించి శివాలయంలో కానివ్వండి, ఇంటి దగ్గర కానివ్వండి 365 ఒత్తులను వెలిగించండి. ఇక స్త్రీలు ఈ రోజున ఉసిరి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ రోజున దీపారాధన, దైవ దర్శనం, దీపం, సాలగ్రామ దానం, దీపోత్సవం ఇవన్నీ కూడా విశేషంగా చెప్పబడ్డాయి. మీ శక్తి మేర దాన ధర్మాలు చేయండి, భగవంతుని యొక్క ఆశీస్సులు పొందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టడం, విష్ణుమూర్తికి తులసిని సమర్పించడం మర్చిపోవద్దు. అలాగే ఈ రోజున అవకాశం ఉన్నవారు నదీ స్నానాన్ని ఆచరించండి. చూసారు కదండి. Please like, share and follow. Thanks for watching friends.